Welcome to Ybrant T V. నేను మీ శివాని. మైథాలజీని సైన్స్ ఫిక్షన్తో ముడిపెడుతూ డైరెక్టర్ నాగశ్విన్ తీస్తున్న అద్భుతమై కల్కి two eight nine eight A D. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన గ్లిమ్స్, ప్రోమోలు, ట్రైలర్లు అన్నిటికీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందనే చెప్పాలి. మరీ ముఖ్యంగా కురుక్షేత్ర యుద్ధం తర్వాత అశ్వత్థామకి శ్రీకృష్ణుడు ఇచ్చిన శాపం, ఆ తర్వాత కల్కి అవతారం గురించి సినిమాలో చూపించబోతున్నారు. ముఖ్యంగా అయితే కల్కి అవతారానికి కారణమైన ఉత్తర ఎపిసోడ్ సినిమాకి హైలైట్ కానుందని తెలుస్తోంది. ఇది రిలీజ్ ట్రైలర్లో క్లియర్ గా కనిపించింది మనకి. ఉత్తర గర్భంలోకి బ్రహ్మాస్త్రం వస్తున్న షాట్ ఆడియన్స్ ను విపరీతంగా ఆకర్షించింది. అయితే మహాభారతంలోని ఈ సన్నివేశం గురించి ప్రవచన చక్రవర్తి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన ఒక ఆడియో సోషల్ మీడియాలో తాజాగా బాగా వైరల్ అవుతుంది. కల్కి ట్రైలర్లోని ఉత్తర సన్నివేశాన్ని చూస్తూ చాగంటి గారి మాటలు వింటూ ఉంటే గూస్ బంప్స్ వస్తున్నాయి అంటూ నెటిజన్లు అందరు కూడా తెగ కామెంట్లు పెడుతున్నారు. మరి చాగంటి గారు ఏం చెప్పారో ఇప్పుడు చూద్దాం. ఉత్తర అప్పుడు గర్భంతో ఉంది. అప్పటికే యుద్ధంలో అభిమన్యుడు మరణించాడు. అయినా సరే అశ్వత్థామ కడుపులో మంట ఇంకా అలానే ఉంది. ఇక మిగిలిపోయాడు ఒక్క నలుసు ఉత్తర గర్భంలో అని ఆగ్రహంతో బ్రహ్మాస్త్రం వేశాడు. ఇక ఎవరిని చంపడానికో తెలుసా? ఉత్తర గర్భంలో ఉన్న ఆ పిండమును చంపడానికి అని తెలిసింది. అశ్వత్థామ ఏకంగా బ్రహ్మాస్త్రమే వేశాడు. వెంటనే లోపల ఉన్న పిండం మీదకు వచ్చేసింది బ్రహ్మాస్త్రం. అప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చిన ఉత్తర అంది, నాకు ఏదో తెలియడం లేదు అసలు, కానీ ఒక దివ్యమైనటువంటి తేజస్సు ఒకటి వచ్చేసింది. ఇక ఇనుప బాణం ఏదో కూడా వచ్చింది. అది చిత్రం ఏంటంటే బయటకు కనబడ్డమే లేదు, అది నా కడుపులోకి ప్రవేశిస్తూ ఉంది. అమ్మని కాబట్టి నాకు బాగా తెలుస్తోంది. లోపల ఉన్నటువంటి పిండము మీద పగబట్టింది, పగబట్టి ఆ పిండాన్ని చనికేస్తోంది అంటూ ఉత్తర చెప్పింది అంటూ చాగంటి గారు చాలా అద్భుతంగా ఆ సన్నివేశాన్ని వివరించారు. ప్రస్తుతం అయితే వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఉత్తర పాత్రలో మలయాళ నటి మాలవిక నాయర్ నటించింది. ఉత్తర గర్భంలోని పిండాన్ని చంపినందుకే అశ్వత్థామని శ్రీకృష్ణుడు శపిస్తాడు. ఇక నుంచి నీ శరీరంలోని అణువణువు కూడా రగులుతూనే ఉంటుంది. శరీరంలోని ప్రతి అణువు నుంచి చీము అదే విధంగా రక్తము ప్రవహిస్తాయి. అయినా నిన్ను సమీపించే సాహసం ఎవ్వరు కూడా చేయరు అశ్వత్థామ. ఏకాకివై కాలం అంతా వరకు పృథ్వీలోనే కొండల్లో కోనల్లో అలమటిస్తూ ఉంటావు. ప్రతి క్షణం కూడా మృత్యువుకై పరితపిస్తూ ఉంటావు. అయినప్పటికీ కూడా నీకు మృత్యువు అనేదే ప్రాప్తించదు. నా పద అవతారమైన కల్కిని కలిసే వరకు నువ్వు ఇలానే తిరుగుతావు అంటూ శ్రీకృష్ణుడు శాపమిస్తాడు. ఈ సీన్ అయితే చాలా అద్భుతంగా కల్కి చిత్రంలో మనకి చూపించారట. For more update subscribe to Ybrant T V.